పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దివంగత నేత నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా టీడీపీ నాయకులు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. అంకంపేట వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్ సేవలను కొనియాడుతూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పాయకరావుపేట తెలుగుదేశం పార్టీ మాజీ ఉపాధ్యక్షులు దేవవరపు వెంకటరమణ, సీనియర్ నాయకుడు దేవవరపు రమణ, మాజీ వైస్ ప్రెసిడెంట్ దేవవరపు శ్రీనివాసరావు, బుద్దాల దావీదు, బుద్దాల సత్యబాబు, విశ్వనాథుని శివ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అదేవిధంగా మన నాయకులు మన చంద్రబాబు నాయుడు గారు ఆ స్ఫూర్తిని తీసుకుని ఆ స్ఫూర్తిలో ఆయన ముఖ్యమంత్రి పదవి చేస్తూ ఆ అన్నగారు పెట్టిన పథకాలను ముందుకు నడిపించుకుంటూ మేమే మీ నాయకులను కానీ ఇతర పార్టీలు కానీ కలుపుకుని పార్టీ ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో అయినా మంచి ఆలోచనతో మంచి ఉద్దేశంతో గ్రామాలు బాగుపడాలి, పేద ప్రజలు ముందుకు రావాలన్న ఆలోచనతో ఇవాళ జనసేన పార్టీ అవని బీజేపీని అవని వీళ్ళ ముగ్గురు కూడా ఏకస్తులై గ్రామాలు అభివృద్ధి చెందాలి, పేద ప్రజలు మన తెలుగు రాష్ట్రం ఎలాగ ఉండిపోయింది, వెనకబడి ఉన్నదన్న ఆలోచన ముగ్గురు నాయకులు కూడా ఆలోచన చేసి గ్రామాలకి బ్రహ్మాండమైన వర్కులు ఇచ్చి పంచాయతీలను ముందుకు నడపాలి ఇవన్నీ చెప్పేసి పార్టీలు కాపాడుకోవాలని చెప్పేసి గ్రామాలు బాగుపడాలన్న ఉద్దేశంతో వీళ్ళు ముగ్గురు కలిసికట్టుగా పనిచేస్తున్నారు. కాబట్టి మనం అందరం మన నాయకులు చెప్పిన విధానంలో నడిచి మనం గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి ఏంటంటే రాష్ట్రం బాగుపడాలని వాళ్ళకి ఎంత పట్టుదలగా ఉందో అదే స్ఫూర్తి మన గ్రామంలో మనకు ఉండాలి. మన గ్రామంలో మనకుండి మన గ్రామాన్ని బాగు చేసుకుంటే వాళ్ళు తీసుకున్న స్ఫూర్తిని మనం అనుసరించినట్టు ఉంటుందని చెప్పేసి ఈ కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాను. మనందరం ఒకటే దృష్టి, ఎవరో నాయకుడు ఈడా ఆడా అన్నది కాకుండా మన గ్రామంలో ఏం పని కావాలి, ఏం చేసుకోవాలి, ఇప్పుడు మనోడు చెప్పినట్టు నలుగురు కూర్చొని ఒక ఆలోచన చేసి గ్రామం అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కార్యకర్తలతో మనం ఆడుకోవడం కాకు, మనలో మనం ఆడుకోవడం ఎక్కెక్కిలు పాడుకుంటా కార్యకర్తలను అందరినీ కూర్చోబెట్టి సమన్వయం చేసి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మన ఎన్టీఆర్ అన్నగారి కార్యక్రమానికి వీరందరూ వచ్చేసి ఆయనకి నివాళులు అర్పించినందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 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 మనకి మన మన పాయకరావుపేటకి ప్రత్యేకమైన ఆహ్వానం వచ్చింది మనకి. ఎప్పుడూ మనం పార్టీ వచ్చిన కాడి నుంచి జెండా పట్టుకుని ఉన్నాం. ఈ రోజు ఆ ఘనత మన వంగలపూడి అనిత గారి ద్వారాగా హోమ్ మినిస్టర్ రావడం అంటే చిన్న విషయం కాదది. మనం ఊహించలేం, ఊహించలేనంత అనుభూతి మన పాయకరావుపేటకి మన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ హోమ్ మినిస్టర్ ఇచ్చి మన పాయకరావుపేటను ముందంజలో నడుపుతున్నారు. దాన్ని మనం అందరం కూడా ఆ మేడం గారికి, మనం అనిత గారికి అందరూ ప్రత్యేకమైన సపోర్ట్ తోటి ఉండి మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలి, ఆవిడ నోటీసులు పెట్టి చేసుకోవాలని చెప్పేసి, అలాగే అనిత గారి నాయకత్వాన్ని ఎప్పుడు కూడా మనం అందరం మర్చిపోకుండా మేడం గారి నాయకత్వాన్ని మనం అనుసరించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
వర్ధంతి జయంతి సందర్భంగా మరి ఎన్టీ రామారావు గారు అంటే పేదవాళ్ళ కోసమే ఎన్టీ రామారావు పుట్టాడు. ఆడవాళ్ళకి సమాన హక్కు తెచ్చి కాంగ్రెస్ టైంలో ఈ జెండా పట్టుకోవాలంటే అల్లిపోయేవాళ్ళు. ఎన్టీ రామారావు వచ్చాక ప్రతి ఒక్కడికి ఒక రకమైన స్వతంత్రం ఇచ్చారు. ఆయన కారణం వల్ల ఈరోజు ప్రతి ఒక్కడు కాలరేసి తిరుగుతున్నారు. ఆ మహానుభావుడు జన్మ జన్మలకి రుణం తీర్చుకోవాలని మా ఆశ. తెలుగుదేశం కార్డు కుటుంబ సభ్యులందరూ ఒకే పార్టీలాగా ఒకే ఇదిగా ఉండాలని కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఈ పార్టీ ఇంకా చాలా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. మరి ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ ఐక్యతగా ఉండి గ్రామాల్లో అభివృద్ధి కోసం కొంచెం సహకరిస్తే బాగుంటుందని మా అందరి అభిప్రాయం. పనిచేసే వాళ్ళు ఒకరు ఉంటున్నారు, వెనకాల పాలిటిక్స్ చేసే వాళ్ళు ఒకరు ఉన్నారు. అలాంటివి కాకుండా అభివృద్ధి చేస్తే మనం మనం అభివృద్ధి అవ్వం, కానీ పార్టీ చాలా అభివృద్ధి అయింది. ఐక్యత లోపం వల్ల కొంచెం తేడా వస్తుంది. అది కలిసికట్టుగా కొంచెం సీనియర్లు కూడా కలుపుకుని నడిస్తే గౌరవం ఉంటుందని మా ఆశ. ఎందుకంటే.